నమస్తే, welcome back to our channel. ఈరోజు ఎపిసోడ్ అయితే మాత్రం అద్రిపోయే ఎపిసోడ్ అండి. అన్ని ఆఫర్ ప్రైజెస్, ఆషాఢం ఆఫర్ sale అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఈ రోజు నుంచి మీకు డైలీ కూడా ఆఫర్ ప్రైజెస్లో ఉన్నటువంటి కలెక్షన్ అయితే రాబోతుంది. సో ఫస్ట్ అయితే ఇవి మిక్సింగ్ కలెక్షన్ అయితే వస్తుందండి. ఒక్కొక్క ఫ్యాబ్రిక్ ఒక్కొక్కలాగా అయితే ఉంటుంది. కలెక్షన్ అయితే నెంబర్ వన్ ఉంటుంది. ప్రైస్ రేంజ్ కూడా సో అద్రిపోయే ప్రైజెస్ అయితే ఇవ్వబోతున్నాను. ఫస్ట్ శారీ వచ్చేసి మీకు ఇది ఆర్గాంజా వస్తుందండి. మెటీరియల్ వచ్చేసి కోరా ఆర్గాంజా అంటారు ఇది మెటీరియల్. ఓకే, ఇదంతా కూడా మనకి సిల్వర్ జరీతో వీవింగ్ కాన్సెప్ట్ అండ్ బోర్డర్ వచ్చేసి ఇలాగా పళ్ళు కూడా చాలా హెవీగా అండ్ గ్రాండ్గా ఉండేటువంటి పళ్ళు కాన్సెప్ట్ వస్తుంది. టోటల్గా శారీ వచ్చేసి మనకి ఇలాగా చెక్స్ ప్యాటర్న్తో ఈ విధంగా ఉంటుందండి. ఇది ఓవరాల్గా శారీ. దీనికి కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్. సో ఇది బ్లౌజ్ అయితే వస్తుంది విత్ సీక్వెన్స్తో మనకి బ్లౌజు. ఇదైతే ఏదైతే ఉందో ఈ బుటీ ఏదైతే ఉందో అది కూడా మనకి వీవింగ్ వస్తుందండి. ఓకేనా? సో శారీస్ అయితే నెంబర్ వన్ ఉన్నాయి. పెట్టుబడి పర్పస్కి అయినా సరే ఇప్పుడు మనకి ఫెస్టివల్స్ వస్తున్నాయి, ఇంకా రాబోయే రోజుల్లో శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. సో దాని పర్పస్కి అయినా సరే మంచి ప్రైజెస్లో అయితే మీకు రాబోతున్నాయి కాబట్టి సో కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. జస్ట్ ఓన్లీ సెవెన్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది ఈ శారీ. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజెస్ ఉంటాయి. సో ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కు మెసేజ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వన్ అండి, మరొకటి పింక్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఫీల్ అయితే మనకి జార్జెట్ స్టైల్ అయితే ఉంటుంది. టోటల్ ఫాలింగ్ మెటీరియల్ అండి. మొత్తం ఆల్ ఓవర్ మీనా స్టైల్ అయితే వచ్చేసింది శారీ అంతా కూడా. సో మీకు బడ్జెట్లో వచ్చేస్తున్నాయండి ఇవన్నీ. మిస్ప్రింట్స్ మిస్టేక్స్ అయితే ఏమీ కాదు. ఫ్రెష్ స్టాక్లో మీకు బడ్జెట్లో తీసుకొచ్చాను. అండ్ ఇది బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. టోటల్ ఆల్ ఓవర్ మీనా అయితే వస్తుంది. ఇదేమో పళ్ళు కాన్సెప్ట్ అయితే వస్తుందండి ఈ శారీ వచ్చేసి. And just only eight double nine మాత్రమే ఈ శారీ ప్రైస్. ఎయిట్ డబల్ నైన్ అండి శారీ కాస్ట్. మీరు శారీ ఫోటో తీసుకోండి దయచేసి, పళ్ళు బ్లౌజులు తీయద్దు. ఇలా శారీ ఫోటో మాత్రమే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ అండి. మొత్తం గోల్డ్ కలరు. అసలు చూడండి ఎంత బాగుందో. ఫుల్ బ్రైడల్ అనమాట. పట్టు శారీ లుక్ అనమాట. ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ పట్టు స్టైలే ఉంటుంది, బెనారసీ పట్టు. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి this is the blouse అంతేగా, బ్లౌజ్ ఇది ఎస్ బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ అయితే వస్తుంది. గోల్డ్ కలర్ అండి. శారీ అంతా మనకి గోల్డ్ కాంబినేషన్. అండ్ శారీ అంతా ఇలా మ్యాంగో డిజైన్లో సెల్ఫ్ డిజైన్ వస్తుంది. సెల్ఫ్ డిజైన్ అండి. చూడండి ఇలా వస్తుంది మనకి శారీ మొత్తం కూడా. బ్యాక్ సైడ్ కూడా వీవింగ్ చూడండి, ఒక్క జరీ కూడా బయటికి రాదు. బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా చూసారా, అంత సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్ వచ్చేసి మీకు లైట్ వెయిట్ వస్తుంది. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి just only seven double nine మాత్రమేనండి శారీ ప్రైస్. సెవెన్ డబల్ నైన్ అండి. నచ్చితే కనుక కొంచెం ఫాస్ట్గా, లిమిటెడ్ స్టాకే ఉన్నాయి ఇవన్నీ. నెక్స్ట్ వన్ అండి మరొకటి. సో ఇది కూడా మనకి జార్జెట్ టైప్ ఉంటుంది మెటీరియల్ వచ్చేసి. ఇలాగా బోర్డర్ అనేది పెద్ద బోర్డర్ ఇస్తున్నాడు. మ్యాంగో బుటీస్ డిజైన్తో అయితే వస్తుంది శారీ.
అలాగే దీనికి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అయితే వస్తుందండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్లో మనకి blouse pink contrast matching blouse అయితే వస్తుంది. ఇలాగ సీక్వెన్స్ వచ్చినటువంటి బ్లౌజ్. ఓకే, పళ్ళు కాన్సెప్ట్ కూడా ఈ విధంగా అయితే వస్తుంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు just only six double nine మాత్రమేనండి. ఇదండి price, six double nine sari cost వచ్చేసి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొకటి ఎల్లో కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది. సెల్ఫ్ డిజైన్ వచ్చేసి ఇలాగ ప్యారెట్స్ వస్తున్నాయి అండ్ డీర్ డిజైన్ లాగా వస్తుందన్నమాట. అండ్ దీనికి కాంట్రాస్ట్ వచ్చేసి నావీ బ్లూ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే మనకి ఈ విధంగా వస్తుందండి. ఇది బ్లౌజ్ వచ్చేసి మీకు okay, contrast matching lemon yellow వస్తుంది కలర్ వచ్చేసి. అండ్ ఈ శారీ కాస్ట్ కూడా just only seven double nine మాత్రమేనండి. ఫ్రీ షిప్పింగ్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ. ఇది వచ్చేసి మనకి డోలా వస్తుంది. మెటీరియల్ వచ్చేసి డోలా అండి. ఇదంతా గోల్డ్ జరీతో మనకి డిజైన్ కాన్సెప్ట్ చూడండి ఎంత హైలైట్ ఉందో. పింక్ వస్తుందండి కలర్ వచ్చేసి మనకి పింక్ కలర్ కాంబినేషన్లో శారీ. అండ్ ఇలా మనకి పికాక్స్ అయితే వస్తాయండి. Okay, peacocks design and contrast వచ్చేసి బ్లౌజ్ పికాక్ బ్లూ వస్తుంది. సూపర్ ఉందండి మ్యాచింగ్ అయితే మాత్రం అల్టిమేట్ ఉంది. సో ఎవరికి కావాలో వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సింగిల్ శారీసేనండి ఉండేది ఓన్లీ. అండ్ దీనికి పళ్ళు కూడా చాలా రిచ్గా అయితే వస్తుంది. ఈ విధమైన పళ్ళు కాన్సెప్ట్ అయితే వస్తుంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు జస్ట్ ఓన్లీ త్రిబుల్ నైన్కే ఇచ్చేద్దాం. నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. త్రిబుల్ నైన్ మాత్రమేనండి. ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే మరొక శారీ అండి, ఎంత బాగుందోనండి. క్రషింగ్ అండి, టోటల్ క్రషింగ్ ఇప్పుడు బాగా హైలైట్ అవుతుంది, మీకు తెలుసో లేదో. ఇప్పుడు బాగా క్రషింగ్ ఫ్యాబ్రిక్లో బాగా వస్తున్నాయి శారీస్ వచ్చేసి ట్రెండింగ్ అవుతున్నాయి. ఇది డార్క్ లావెండర్లో కూడా కొంచెం డిఫరెంట్గా టిష్యూలో వస్తుంది మనకి. టిష్యూ కాంబినేషన్లో light weight and falling style అయితే ఉంటుందండి. డార్క్ వస్తుంది, లావెండర్ షేడ్ కూడా సూపర్ ఉంది. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తున్నాడు. అండ్ పళ్ళు కాన్సెప్ట్ ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి కాంట్రాస్ట్ రెడ్ కలరు, ఆసమ్ ఉంది శారీ అయితే, అస్సలు మిస్ అవ్వద్దబ్బా. మంచి ప్రైజెస్కి అయితే వస్తున్నాయి. జస్ట్ ఓన్లీ సెవెన్ డబల్ నైన్కే ఇచ్చేద్దాం. కావాలనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. సెవెన్ డబల్ నైన్ మాత్రమే శారీ కాస్ట్. మరొక బ్యూటిఫుల్ శారీ అండి, టిష్యూ శారీ మామ. ఇది కూడా వచ్చేసి చూడండి ఇలా వస్తుంది. ఫుల్ షైనింగ్ బ్లూ షేడ్ లాగా కనిపిస్తుంది మనకి. అంటే మీకు టిష్యూ అంటే తెలుసు కదా, గ్రే కలరు బ్లూ రెండు మిక్సప్ లాగా ఉంటుంది ఈ కలర్ వచ్చేసి. దీనికి అటాచ్డ్ లేస్ బోర్డర్ కూడా మనకి అటాచ్ చేయటం అయితే జరిగింది ఇలాగా. ఇది మామూలుగా కూడా మీరు అటాచ్ చేయించుకుంటున్నారు కదా, సో అలాగా దీనికి అటాచ్ చేసినటువంటి and border cut work border అయితే ఇస్తున్నాడు. అండ్ దీనిలో బ్లౌజ్ ఇదిగోండి పళ్ళు వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అనేది లేదండి, రన్నింగ్ బ్లౌజే మేబీ నాకు తెలిసి. ఓకేనా, బ్లౌజ్ అనేది లేదనే తీసుకోండి ఈ సారీకి, ఎందుకంటే కాంట్రాస్ట్ పేరప్ చేసుకోండి. దీనికి లేస్ ఇది వైన్ షేడ్ ఇచ్చాడు కాబట్టి ఆ కలర్ పేరప్ చేస్తేనే దీనికి బాగుంటుంది ఈ శారీకి. ఈ శారీకి ఏంటంటే కొంచెం వీవింగ్ డిఫెక్ట్ అండి. జరీ లైన్ అనేది ఇదిగో కొంచెం పోవటం, అక్కడక్కడ ఒక పోగు అనేది పోయింది అంతే. అంతమించి మనకి హోల్స్ రావటం అట్లాంటిది ఏమీ లేదు. శారీ అయితే నెంబర్ వన్ ఉంది. మీకు ఓకే అనుకుంటే మిస్ అవ్వకుండా తీసుకోండి. జస్ట్ బ్లౌజ్ మాత్రమే లేదు ఈ శారీలో. ఓకే, ప్రైస్ కూడా అసలు వెరీ రీజనబుల్ ప్రైజెస్ అండి. Just only seven double nine మాత్రమే శారీ కాస్ట్.
అండ్ నెక్స్ట్ వన్ అండి, రింకిల్ జార్జెట్ వస్తుంది. మెటీరియల్ వచ్చేసి రింకిల్ జార్జెట్ అంటారు. And lemon yellow colour combination, contrast వచ్చేసి బోర్డర్ అయితే ఇలాగ పింకు, పళ్ళు కాంబినేషన్ మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. అలాగే దీనిలో వచ్చేసి ఇదిగోండి, ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి బ్లౌజ్ కూడా మనకి వర్క్ బ్లౌజ్ వచ్చిందండి. చూడండి ఎంత బాగా ఇచ్చాడో, బెనారసీ బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. అండ్ మగ్గం వర్క్ హ్యాండ్కి వచ్చేసి ఇలాగా ఇది వర్క్ వస్తుందండి. శారీ బ్లౌజ్ వచ్చేసి మీకు heavy work concept, bridal collection అనమాట. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి కూడా just only six double nine మాత్రమేనండి ఈ శారీ ప్రైస్ సిక్స్ డబల్ నైన్. కావాలనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకో. మరొక బ్యూటిఫుల్ శారీ అండి, డోలా వస్తుంది. డోలా జార్జెట్ మిక్సింగ్ అనమాట ఇది ఫ్యాబ్రిక్. చూడండి ఎంత బాగా ఇచ్చాడో శారీ వైజ్ అయితే పింక్ కలర్ కాంబినేషన్ శారీ టోటల్గా అల్టిమేట్ ఉందండి శారీ అయితే. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ ఇంకా బాగుంది. అండ్ దీనికి ఇచ్చినటువంటి బ్లౌజ్ అండి ఇదిగోండి వర్క్ వస్తుంది చూడండి ఎంత బాగుందో, మగ్గం వర్క్ లాగా ఇచ్చాడు. ఒక ఫ్లవర్కి మనకి ఇలాగ వర్క్, ఇది హ్యాండ్స్కి వస్తుంది. నెక్ కూడా మనకి సింపుల్గా సింగిల్గా ఇచ్చాడు అనమాట. సింగిల్గా మనకి వర్క్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా అండి చాలా చాలా రీజనబుల్గా అయితే ఇచ్చేస్తున్నా. నచ్చితే కనుక మిస్ అవ్వకుండా తీసేసుకోండి. Just only eight double nine మాత్రమే, ఫ్రీ షిప్పింగ్లోనే వస్తాయండి. మీకు ఈ ఎపిసోడ్ మొత్తం ఫ్రీ షిప్పింగే, హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. దీనికి పళ్ళు కూడా చూసుకున్నట్లయితే గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది పళ్ళు కాన్సెప్ట్. ఇదిగోండి, సో ఇది పళ్ళు వస్తుంది చూడండి ఎంత హెవీగా ఉందో, సూపర్ ఉన్నాయి శారీస్ అయితే. ఏది తీసుకున్నా కానీ మంచి ప్రైజెస్లో మంచి కలెక్షన్ అయితే వస్తుంది. మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ క్రషింగే, ఇది కూడా వచ్చేసి మనకి crushing style, light baby pink వస్తుంది కింద బోర్డరు. అండ్ మనకి శారీ మొత్తం కూడా కలర్ చూడండి, డిఫరెంట్ కాంబినేషన్, ఎక్స్ట్రాడినరీ ఉందండి శారీ అయితే. అండ్ ఇది బ్లౌజ్ కాంబినేషన్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది. ఇది మీరు ఐరన్ చేసినా కానీ ఈ క్రషింగ్ అనేది పోదు. కొన్ని కొన్ని ఏంటంటే ఐరన్ చేస్తే క్రషింగ్ అంటారు కానీ అది పోతుంది, ఇది అలా పోయేటువంటి క్రషింగ్ కాదు. సో కొంచెం కాస్ట్లీ అనమాట ఇవన్నీ కూడా. అండ్ ఇది పళ్ళు వస్తుందండి. దీనికి వచ్చేసి మనకి పళ్ళు కాంబినేషన్ ఈ విధంగా అయితే వస్తుంది. ఈ శారీ ప్రైస్ మీకు just only triple nine free షిప్పింగ్లో అయితే వచ్చేస్తుందండి. Triple nine free shipping. నచ్చితే కనుక సో కొంచెం ఫాస్ట్గా ఓకే, మంచి మంచి కాంబినేషన్స్లో మనకి ఈ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొకటి మంచి గ్రీన్ వస్తుందండి, డార్క్ గ్రీన్ అయితే వస్తుంది శారీ. అండ్ పింక్ కాంబినేషన్లో ఉన్నటువంటి కాంట్రాస్ట్ మ్యాచింగ్ శారీలో అంతా కూడా పికాక్స్ అయితే వస్తాయి. ఇలా మనకి హెవీ డిజైన్ కాన్సెప్ట్లో శారీ అయితే వస్తుంది. ప్యూర్ బెనారసీ లాగా ఉంటుంది, పట్టు స్టైల్లో light weight and soft material అండి. అండ్ దీనికి బ్లౌజ్ కాంట్రాస్ట్ అయితే ఇస్తున్నాడు, పింక్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ అయితే ఇస్తాడు. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మీకు. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా just only six double nine మాత్రమేనండి శారీ కాస్ట్. మరొక బ్యూటిఫుల్ శారీ అండి, ఫ్యాన్సీ స్టైల్ ఉంటుంది బట్ ఫాలింగ్ స్టైల్ ఇది. ఫ్యాన్సీ లాగా మనకి లుక్ కనిపిస్తుంది కానీ అండ్ ఫాలింగ్ మెటీరియల్ అనమాట. మనకి బోర్డర్ కూడా స్టిఫ్గా ఉండేటువంటిది కాదు, ఫోల్డ్ అవుతుంది, మీకు ఫాలింగ్ స్టైలే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో.
మల్చందేరి లాగా వస్తుంది మెటీరియల్ వచ్చేసి. ఇందులో మనకి ఇలాగా ఆవుల డిజైన్ అండ్ బొమ్మల డిజైన్ కాన్సెప్ట్లో చాలా different concept, contrast matching borders వస్తాయి టూ సైడ్స్ కూడా. అండ్ అలాగే పళ్ళు కూడా మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్లో పళ్ళు కాంబినేషన్ చూడండి ఎంత బాగా ఇచ్చాడో. అండ్ బ్లౌజ్ కూడా వైలెట్ ఈ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ అయితే వస్తుందండి. ఎక్స్ట్రాడినరీ అండి శారీ అయితే మాత్రం సింప్లీ సూపర్బ్. సో ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చితే కనుక. అండ్ ఈ శారీ కాస్ట్ కూడా వచ్చేసి మీకు and just only eight double nine మాత్రమేనండి శారీ ప్రైస్. ఎయిట్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వన్ అండి మరొక శారీ. ఇలాగా మనకి మొత్తం రత్నావళి బ్లూ అయితే వస్తుంది. మస్టర్డ్ ఎల్లో కలర్ కాంట్రాస్ట్ మ్యాచింగ్లో మనకి శారీ ప్యూర్ బనారసి లాగా వస్తుంది. మొత్తం చూడొచ్చు, ఆల్ ఓవర్ డిజైన్ కాన్సెప్ట్ అయితే ఇచ్చేస్తున్నాడండి. ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుంది, ఈ విధంగా ఉంటుంది. దీనికి బ్లౌజ్ కూడా మనకి contrast mustard yellow with sequence sequence అయితే వస్తుంది. అండ్ ఈ విధంగా వస్తుంది శారీ. అండ్ ఈ శారీ కాస్ట్ కూడా just only eight double nine మాత్రమేనండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసేసుకోండి.